Mega ఫ్యామిలీలో విభేదాలు దాదాపుగా ముగిసినట్లుగానే కనబడుతున్నాయి. అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత చోటు చేసుకున్న పరిణామాలతో మెగా ఫ్యామిలీలో విభేదాలు ఒక రేంజ్లో ఉన్నాయని చాలామంది అంచనా వేశారు. అయితే అనూహ్యంగా అల్లు అర్జున్ అతని భార్యతో కలిసి మెగాస్టార్ చిరంజీవి ఇంటికి, అలాగే మెగా బ్రదర్ నాగబాబు ఇంటికి వెళ్లారు. దీంతో ఈ వివాదాలు దాదాపుగా ముగిశాయని అందరూ అంచనా వేస్తున్నారు. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రం అల్లు అర్జున్ను కలవడానికి ఏమాత్రం ఇష్టపడలేదు. నిన్న పవన్ కళ్యాణ్ హైదరాబాద్లోనే ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అయినా సరే పవన్ కళ్యాణ్ అసలు అల్లు అర్జున్ని కలిసేందుకు ఇష్టపడలేదట. అందుకే చిరంజీవిని కానీ నాగబాబుని కానీ కలిసిన సమయంలో పవన్ అక్కడ లేరు. అల్లు అర్జున్ కూడా పవన్ ఇంటికి వెళ్ళలేదు. చిరంజీవిని నాగబాబుని కలిసి అల్లు అర్జున్ కాసేపు చర్చలు జరిపారు. ఆ తర్వాత తిరిగి ఆయన నివాసానికి చేరుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం అల్లు అర్జున్ని కలవలేదు. దీంతో అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. గత కొంతకాలంగా పవన్ కళ్యాణ్ అల్లు ఫ్యామిలీకి దూరంగా ఉంటూ వస్తున్నారు. అటవీ శాఖ కార్యక్రమంలో కూడా పుష్ప సినిమాపై కమెంట్స్ చేశారు. అల్లు అర్జున్కు పవన్కు మధ్య విభేదాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయని, అసలు అక్కడే మెగా ఫ్యామిలీలో గొడవలు మొదలయ్యాయని కూడా అంటూ ఉంటారు. బన్నీ స్పీచ్ ఇచ్చే సమయంలో పవన్ పవన్ అంటూ ఫ్యాన్స్ గోల్ చేయడంపై బన్నీ అసహనంగా కమెంట్స్ చేశాడు. అయితే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఈగోని టచ్ చేశాడని, అందుకే పవన్ కూడా అల్లు అర్జున్ విషయంలో సీరియస్గా ఉన్నారని అంటూ ఉంటారు. అందుకు పవన్ కూడా అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత కనీసం అల్లు అర్జున్ని ఇంటికి వెళ్లే ప్రయత్నం కూడా చేయలేదు. చాలా వార్తలు పవన్ వెళ్తున్నట్లు షికారు చేసినా అది పులిహోరే అనే క్లారిటీ వచ్చింది. తన క్లోజ్ ఫ్రెండ్ త్రివిక్రమ్ వెళ్ళినా కూడా రామ్ చరణ్ మాత్రం వెళ్ళలేదు. ఇక కనీసం తన అన్న చిరంజీవి ఇంటికి అల్లు అర్జున్ వచ్చినా అక్కడికి కూడా పవన్ వెళ్ళే ప్రయత్నం చేయలేదు. ఏది ఎలా ఉన్నా మెగా ఫ్యామిలీలో విభేదాలు మాత్రం ఇప్పట్లో సమసిపోయేలా కనబడడం లేదు. మెగా హీరోల మధ్య నడుస్తున్న ఈ ఆధిపత్య పోరాటంలో అల్లు అర్జున్ ఒంటరిగా మిగిలిపోయాడనే అభిప్రాయం కూడా చాలా మందిలో ఉంది. ఇతర మెగా హీరోలు అందరూ ఆయనను పక్కన పెట్టడంతో మెగా ఫ్యామిలీలో ఉన్న ఈగో సమస్యలు ఇప్పట్లో పరిష్కారమయ్యే సీన్ లేదని టాక్ కూడా వినిపిస్తోంది.